నేటిబాంధవ్యాలు ధారావాహిక తొమ్మిదవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: హరికృష్ణ లావణ్యలకు ఇద్దరు పిల్లలు, ఈశ్వర్, శార్వరి. లావణ్య అన్నయ్య ప్రజాపతి, అతనికి ఇద్దరు పిల్లలు, సీతాపతి, దీప్తి. అమెరికా నుండి వచ్చిన దీప్తి తన మేనత్త లావణ్య వాళ్ళ ఇంటికి వస్తుంది. అక్కడ తమ తండ్రితో వీరికి సరైన సంబంధాలు లేవని తెలుసుకుంటుంది. మిగతా అందరూ తనతో మామూలుగా ఉన్నా ఈశ్వర్కి మాత్రం కోపమున్నట్లు గ్రహిస్తుంది. మేనత్త కూతురు ఇంటి నుండి వెళ్ళిపోవడానికి తండ్రి సహకారం ఉన్నట్లు తల్లి దీప్తితో చెబుతుంది. లావణ్య ప్రజాపతిల తల్లి రుక్మిణమ్మ మరణిస్తుంది. ప్రజాపతి సమయానికి రాకపోవడంతో అంత్యక్రియలు నిర్వహిస్తాడు లావణ్య భర్త హరికృష్ణ. హరికృష్ణను చులకనగా మాట్లాడతాడు ప్రజాపతి. ఇక నేటిబాంధవ్యాలు ధారావాహిక తొమ్మిదవ భాగం వినండి. హరికృష్ణ కుటుంబంపై ద్వేషాన్ని పెంచుకున్న ప్రజాపతి తల్లి రుక్మిణమ్మకు జరపవలసిన రెండు వారాల తర్వాతి కర్మ కార్యక్రమాన్ని తన ఇంట్లో జరిపితే హరికృష్ణ, శివరామకృష్ణలు వారి కుటుంబ సభ్యులు వస్తారని ఆ కార్యక్రమాలను కాశీలో జరపాలని నిర్ణయించుకున్నాడు. అదే ప్రకారం తన ప్రియురాలు నర్సు నాగమణితో రెండు రోజులు ముందుగా వారణాసికి చేరాడు. ఆ వార్త విన్న హరికృష్ణ లావణ్యులు ఆశ్చర్యపోయారు. ఆ పెద్ద కర్మను కూడా గతించిన పండు ముత్తైదువు రుక్మిణమ్మకు కొడుకు స్థానంలో నిలబడి తన ఇల్లాలు లావణ్య ఇష్టానుసారంగా హరికృష్ణ యథావిధిగా నిర్వహించాడు. సువర్ణదానం, గోదానం, భూదానం, వస్త్రదానం, నవధాన్య దానాదులను ఆ దంపతులు ఎంతో శ్రద్ధతో చేశారు. ప్రణవి, దీప్తి, సీతాపతులు, హరికృష్ణ పిల్లలు ఆ కార్యక్రమాలను ఆశ్చర్యంతో తిలకించారు. కాశీలో ప్రజాపతి జరిపించిన తంతు తన వారెవరూ ఆ కారణంగా తన ఇంటికి రాకూడదని. కానీ హరికృష్ణ నిర్వహించిన కార్యక్రమం మనసా వాచ కర్మణ తన అత్తగారి ఆత్మకు శాంతి కలగాలని. మహా ఇల్లాలు సుమంగళి రుక్మిణమ్మ గారికి అల్లుడు కొడుకు ఒకేసారి స్వస్థలంలో కాశీలో కర్మకాండల్ని నిర్వహించారనే ఘనత ఆ తల్లికి దక్కింది. జనన మరణాలు, జీవిత ధర్మం, సత్యం పుట్టుట గిట్టుట కొరకే కాలచక్ర పరిభ్రమణంలో ఆయా సమయాల్లో అవి జీవుల విషయంలో క్రమం తప్పకుండా జరిగిపోతుంటాయి. నూతన విజ్ఞానానికి అతీతం మానవ నిర్మాణం. దాన్ని ఆపే శక్తి ఇంకా నూతన విజ్ఞానానికి రాలేదు.
అప్పటికి రుక్మిణమ్మగారు గతించి ఆరు మాసాలు. ఆ గత ఆరు మాసాల్లో భార్యా వియోగంతో కొరకరాని కొయ్యగా తయారైన కొడుకు ప్రజాపతి తత్వరీత్యా ఎంతో మనోవ్యధకు లోనయ్యాడు కైలాసపతి. ఆరు మాసాల కాలంలో ప్రజాపతి తండ్రితో మాట్లాడింది ఐదు సార్లు మాత్రమే. అతను ఊర్లో లేని రోజుల్లో కైలాసపతి కూతురు లావణ్య ఇంటికి వెళ్ళేవాడు. అక్కడ ఉన్న రెండు మూడు రోజులు హరికృష్ణ, లావణ్య, దివకర్, వాణి, ఈశ్వర్, శార్వరీల మధ్యన ఎంతో ఆనందంగా ఉండేవాడు. కొడుకు రాబోతాడని తెలిసిన వెంటనే తన ఇంటికి వెళ్ళిపోయేవాడు. అలా నడుచుకోవడానికి కారణం కైలాసపతి కొడుకు ప్రజాపతికి భయపడి కాదు, అతని ముఖం చూసి మాట్లాడడానికి ఇష్టం లేక. కోడలు ప్రణవి మామగారిని ఎంతో అభిమానంతో చూసేది. మనవరాలు దీప్తి, మనవడు సీతాపతి చదువురీత్యా చెన్నైలో ఉంటున్న కారణంగా ఆవులను గేదెలను చూసుకుంటూ గతాన్ని తలపోసుకుంటూ జీవితాన్ని భారంగా గడిపాడు కైలాసపతి. వారం రోజులు రానని ప్రజాపతి ప్రణవికి చెప్పి చెన్నై వెళ్ళిపోయాడు. కైలాసపతి తన కూతురి ఇంటికి చేరాడు. ఐదు రోజులు ఆనంద నిలయంలో అల్లుడు, కూతురు, మనమలు, మనవరాళ్ల మధ్యన ఎంతో ఆనందంగా గడిపాడు. ఆ ఆరవ రోజున సోమవారం మనవలు మనవరాళ్లతో శివాలయానికి వెళ్ళాడు. ఆలయం చుట్టూ ఆరు ప్రదక్షిణలు చేశాడు. గర్భగుడిలో ప్రవేశించి సర్వేశ్వరునికి సాష్టాంగ నమస్కారం చేస్తూ, తండ్రి కడతీర్చు కడతీర్చు అన్నాడు. వారి శిరం దైవ సన్నిధిలో నేలను తాకింది. పక్కనే పక్కనే ఉన్న పిల్లలు అదే పని చేశారు. రెండు నిమిషాల తర్వాత పిల్లలు పైకి లేచారు. తాతయ్య అని పిలిచారు. ఆ తాత నుండి జవాబు లేదు. పరమజ్ఞాని, దయాద్ర హృదయుడు, బంధుప్రియుడు కైలాసపతి గారి శకం ముగిసిపోయింది. వారి ఆత్మ వినువీధిలో తిరుగుతున్న రుక్మిణమ్మ గారి ఆత్మను ఆనందంగా చేరింది. పనిమనిషి రంగమ్మ ప్రజాపతి ఆఫీసు గదిని ఊడ్చి కింద పడి ఉన్న ఇన్లాండ్ లెటర్ను చేతికి తీసుకొని హాల్లో కూర్చుని కాఫీ తాగుతున్న ప్రణవి, దీప్తి, సీతాపతిలను సమీపించి, అమ్మా, ఈ జాబు అయ్యగారి టేబుల్ కింద ఉందమ్మా అంటూ ప్రణవికి అందించింది. ఫ్రమ్ అడ్రస్ చూసి అది వాణి రాసిన ఉత్తరం అని గ్రహించి చింపుదామా వద్దా అని కొన్ని క్షణాలు ఆలోచనలో మునిగిపోయింది. ఈ రోజుల్లో ఎవరమ్మా ఉత్తరాలు రాస్తున్నారు, తలచుకుంటే సెల్లో మాట్లాడుతున్నారుగా అంది దీప్తి. ఆ ఉత్తరాన్ని రాసింది వాణి దీపు. అలాగా? అవును. ఏం రాసి ఉంటుంది? చింపి చూస్తేగా తెలిసేది. ఉత్తరం మీ నాన్నగారి పేరున వచ్చింది. చింపనా వద్దా అని ఆలోచిస్తున్నాను. ఉత్తరం రాసిన వాణి ఆయనకు ఎంత ముఖ్యమో మనకు అంతేగా. ఇలా ఇవ్వు, నేను విప్పి చదువుతాను అంది దీప్తి. ప్రణవి ఉత్తరాన్ని దీప్తికి అందించింది.
దీప్తి ఉత్తరాన్ని విప్పి చదవసాగింది. పూజ్యులు గౌరవనీయులైన మామగారికి మీ వాణి నమస్కారాలతో వ్రాయినది. మామయ్య, నేను గడిచిన మూడు సంవత్సరాలుగా ఎన్నోసార్లు ఫోన్ చేశాను. మీరు నా కాల్ను కట్ చేసేవారు. నాకు ఎంతో బాధగా అనిపించేది. ఒక్కసారి కూడా నాతో మాట్లాడడానికి మీకు సమయం లేకపోయిందా? లేక మీ పట్ల నేను ఏమైనా తప్పు చేశానా? నాకు తెలిసినంతవరకు నేను ఏ తప్పు మీ మీ విషయంలో చేయలేదు. మీరు నాకు ఎంతో సహాయం చేశారు. నేను కోరుకున్న వ్యక్తితో నా వివాహాన్ని జరిపించారు. మీరు నాకు చేసిన మేలును నేను ఎన్నటికీ మరువలేను, మరువబోను. అత్తయ్య సీతాపతి ఎలా ఉన్నారు? బాగున్నారని తలుస్తున్నా. మా అమ్మా నాన్న ఈశ్వర్ శార్వరీలు బాగున్నారా మామయ్య? నేను వారి విషయంలో తప్పు చేసిన దాన్ని. వారు నన్ను క్షమిస్తారనే ఆశ నాకు లేదు. మీరంతా నా వారైనందున మీతో ఇరవై నాలుగు సంవత్సరాలు కలిసి మీలో ఒకదానిలా ఉండి మీ అందరి ఆదరాభిమానాలను చూసిన నేను ఎన్నటికీ ఎవరినీ మర్చిపోలేను. ప్రతిరోజు నేను ఆ సర్వేశ్వరుణ్ణి ఏమని కోరుకుంటానో తెలుసా మామయ్య? నా వారంతా క్షేమంగా ఆనందంగా ఉండాలని. రోజులు గడిచే కొద్దీ నా మనసులోని మాటలు మీకు చెప్పి నేను చాలా పెద్ద తప్పు చేశాననిపిస్తూ ఉంది మామయ్య. దానికి కారణం నా స్వయం నిర్ణయం. మీరంతా నా వారుగా ఉండి కూడా నేను ఎవరూ లేని ఏకాకినైనానని నాకు ఎంతో బాధ మామయ్య. కనీసం మీరు నా ఈ ఉత్తరానికైనా మీ అందరి క్షేమ సమాచారాలతో నాలుగు పంక్తుల ఉత్తరాన్ని రాయండి మామయ్య. అది నాకు కొంత ఊరట కలిగిస్తుందని నా ఆశ. దీప్తి అమెరికాలోనే ఉందిగా, అది మన దేశానికి ఎప్పుడొస్తుంది మామయ్య? నాకు ఒకే ఆశ, దాని పెళ్లికి మీరు నన్ను పిలవకపోయినా పిలిచినా నేను వస్తాను. ఎవరు పలికినా పలకపోయినా నేను అందరినీ చూడగలుగుతాను. దీప్తి పెళ్లి విషయాన్ని నాకు మీరు తప్పకుండా తెలియజేస్తారుగా మామయ్య? ప్లీజ్ తెలియజేయండి. అత్తయ్యకు నేనంటే ఎంతో ప్రాణం. అత్తయ్య ఎలా ఉంది మామయ్య? ఆమెకు దేవుని మీద ఎంతో నమ్మకం, భక్తి. నా కోరిక నెరవేరాలని నేను అత్తయ్యలా పూజలు, పునస్కారాలు, దాన ధర్మాలు చేస్తున్నాను. ఆ దేవుడు నన్ను కరుణించి నా మొర ఆలకిస్తాడనే నమ్మకంతో మీ జాబు కోసం వేయి కళ్ళతో ఎదురుచూసే మీ మేనకోడలు వాణి. ఉత్తరాన్ని సాంతం చదివేసరికి దీప్తి కళ్ళల్లో కన్నీరు. మెల్లగా తలను తిప్పి తల్లి ముఖంలోకి చూసింది. ప్రణవి నయనాల్లో అశ్రువులు. కొన్ని క్షణాలు ఎవరూ ఏమీ మాట్లాడలేని స్థితి. సీతాపతి అమ్మను అక్కను చూసి దీప్తి చేతిలోని ఉత్తరాన్ని తన చేతిలోనికి తీసుకున్నాడు. అప్రయత్నంగా అతని దృష్టి ఉత్తరం ఆరంభంలో ఉన్న తేదీ మీద పడింది. ఆశ్చర్యపోయాడు. అక్క, ఈ ఉత్తరం వచ్చి ఇప్పటికీ తొమ్మిది నెలలు. వదిన వ్రాసిన తేదీని చూశావా? ఆశ్చర్యంతో చెప్పాడు సీతాపతి. ఎప్పుడు రాసిందిరా? అడిగింది దీప్తి.
పదహారు ఆరు రెండు వేల పదిహేను. ఏమిటి, తొమ్మిది నెలలయిందా? అవునమ్మా. అంటే ఉత్తరాన్ని మీ నాన్నగారు విప్పి చూడలేదమ్మా అన్నాడు సీతాపతి. దీపు విన్నావా? విన్నానమ్మా. నాన్న ఎంతగా మారిపోయారనే దానికి ఈ ఉత్తరమే సాక్ష్యం విచారంగా చెప్పింది దీప్తి. నిట్టూర్చి కళ్ళు మూసుకుంది. వచ్చిన ఉత్తరాన్ని విప్పి చదవలేదంటే నాన్నకు ఆ కుటుంబం వారి మీద ఎంత పగో. నిజంగా నాన్న మారిపోయాడమ్మా మెల్లగా చెప్పాడు సీతాపతి. అవును నాన్న, ఆ విషయం నాకెప్పుడో తెలుసు అంది ప్రణవి. అక్కయ్య, ఏమాలోచిస్తున్నావు? విడిపోయిన మన రెండు కుటుంబాలు కలుస్తాయో లేదా అని అంది దీప్తి. తప్పకుండా కలుస్తాయక్క. ఎలారా? మనం తలుచుకుంటే. ఆశ్చర్యంగా చూశారు సీతాపతి ముఖంలోకి దీప్తి, ప్రణవి. అవునమ్మా, సీతు చెప్పింది నిజం చిరునవ్వుతో చెప్పింది దీప్తి. బాలవాక్యం బ్రహ్మవాక్యం, అదే జరిగితే నాకెంతో ఆనందం నవ్వుతూ చెప్పింది ప్రణవి. అమ్మా. ఏమిటి తల్లి? నేను ఢిల్లీ వెళ్ళి వస్తాను. ఎందుకు? వాణి వదినను చూడ్డానికి. మీ నాన్నగారు ఒప్పుకోవాలిగా. ఒప్పిస్తానమ్మా. ఎలా? అమ్మా, అక్క చిన్నప్పటి నుంచి తాను తలుచుకున్నది సాధించని రోజు అంటూ ఉందా? ఆ నా తండ్రికి ఈ కూతురంటే చాలా చాలా ఇష్టం కదా. ఈమె ఏది కోరినా వారు కాదనరు నవ్వాడు సీతాపతి. అయితే మీ నాన్నగారు రాగానే అడుగుతావా? నిర్భయంగా అడుగుతా అంది దీప్తి. వద్దు అంటే అనరు అనబోరు, నా మాట నమ్మమ్మా నవ్వింది దీప్తి. మరి ఆ ఉత్తరాన్ని ఏం చేయాలి? మీ నాన్నగారికి చూపిస్తావా? అమాయకంగా అడిగింది ప్రణవి. నా దగ్గర భద్రంగా ఉంచుకుంటాను, నీవు భయపడకు మాత నాటకీయంగా చెప్పింది దీప్తి. ముగ్గురు ఆనందంగా నవ్వుకున్నారు. సీతాపతి స్నేహితుడు ప్రవీణ్ హితుడు వచ్చాడని చూడ్డానికి వచ్చాడు. వరండాలో కూర్చుని ఉన్న సీతాపతి క్షణం తర్వాత లేచి స్నేహితుణ్ణి సాదరంగా ఆహ్వానించాడు. ఇరువురూ కూర్చున్నారు. ఎరా ప్రవీణ్, ఏమిటి విశేషాలు అడిగాడు సీతాపతి. ఎందుకురా నవ్వుతున్నావు? అడగదలుచుకున్నదేదో సూటిగా అడగచ్చు కదరా. అడిగినట్లే అనుకుని చెప్పు. శార్వరి వచ్చింది చిరునవ్వుతో చెప్పాడు ప్రవీణ్. నీతో మాట్లాడిందా? ఆ. నన్ను గురించి అడిగిందా? ఏమిటి, నీ చెవులకు ఏమన్నా ప్రాబ్లమారా? విసుగ్గా అడిగాడు సీతాపతి. ఇంతవరకు అలాంటిదేమీ లేదు. అయితే నా ప్రశ్నకు జవాబు? మళ్ళా నవ్వాడు ప్రవీణ్. ఏందిరా వెకిల్లవ్వు? అక్క అమ్మ ఇంట్లో లేరా? మామిడి తోటకు వెళ్ళారు. ఎందుకు? అక్క చూడాలంది. అవునులే, ఐదేళ్ల తర్వాత వచ్చిందిగా. మరి నా ప్రశ్నకు జవాబు? శార్వరి ఏదైనా కబురు పంపిందా? తమరికి అంత సీన్ లేదు బావా. ఓసారి చూడాలరా, మీ ఇల్లు వారి పక్కిల్లేగా, పోదామా? ఆతురతగా అడిగాడు సీతాపతి. పద. ఎక్కడికి? శివాలయానికి. అక్కడికెందుకురా? నీవు చూడాలనే వారిని చూడ్డానికి. వారు అటు వెళ్ళారు, నేను ఇటు వచ్చాను. వా, నిజంగా నీవు నా ప్రాణ స్నేహితుడిరా.
సింహద్వారం వైపు చూసి, రంగమ్మ, నేను శివాలయం దాకా వెళ్ళొస్తాను, అమ్మ వస్తే చెప్పు కాస్త హెచ్చు స్థాయిలో చెప్పాడు సీతాపతి. పరుగున హాల్లోకి వచ్చిన రంగమ్మను చూసి, నేను చెప్పింది వినపడిందా అన్నాడు సీతాపతి. పడిందండే నవ్వుతూ చెప్పింది రంగమ్మ. మిత్రులిద్దరూ వీధిలోకి ప్రవేశించారు. ఒరే సీతు, నేను మాట అడుగుతానని చెప్పాలి. అడుగు. నీవు ఊరికి వస్తున్నట్లు శార్వరికి ఫోన్ చేశావా? లేదు, తనే నాకు చేసింది. అంటే మీ మధ్యన సెల్ ఫోన్ సంభాషణ సాగుతూ ఉంది. అంటే శార్వరి నాకు కాబోయే భార్యరా, నీకు చెల్లెలు కదా నవ్వాడు సీతాపతి. ఈడు జోడు బాగుంది, వావి వరుసలు బాగున్నాయి. మరి రెండు కుటుంబాల మధ్యన సంబంధ బాంధవ్యాలు లేవు. అదేగా నీవనాలనుకున్నది. శార్వరి ఎవరు? మీ అత్తయ్య కూతురు. నేనెలా ఉన్నాను? ఆ చెప్పరా, నేనెలా ఉన్నాను? హీరోలా ఉన్నావు నవ్వాడు సీతాపతి. ఒరేయ్, నిజం చెబుతున్నా, శార్వరికి నేనంటే ఇష్టం. నాకు శార్వరి అంటే ఎంతో ఇష్టం. మీ ఇద్దరి మధ్యన మీ నాన్న ఉన్నారుగా విలన్. ప్రస్తుతం నిప్పులో ఉప్పేసినట్లుగా ఉంది కదరా మీ రెండు కుటుంబాల మధ్యన. మీ పెళ్లికి మీ నాన్న ఒప్పుకుంటాడా? సీతాపతి వెంటనే జవాబు చెప్పలేకపోయాడు. కొన్ని క్షణాల తర్వాత, అవును నీవన్నమాట నిజమే, కానీ కాలం చాలా పవరైందిరో. మన సంకల్పం సరిగ్గా ఉండాలి. జరగవలసిన టైంకు అన్నీ సవ్యంగా జరుగుతాయి. నాకు ఆ నమ్మకం ఉంది చిరునవ్వుతో చెప్పాడు సీతాపతి. ఇరువురు శివాలయాన్ని సమీపించారు. లోనికి ప్రవేశించారు. సీతాపతి, ప్రణవ్ కళ్ళు శార్వరిని వెతుకుతున్నాయి. శార్వరి తన అమ్మానాన్న పేరున అర్చన చేయించి గుడి చుట్టూ ప్రదక్షిణం చేయడం ప్రారంభించింది. ఆలయం నిండా జనం. శివలింగానికి నమస్కరించి సీతాపతి కూడా ఆలయ ప్రదక్షిణ ప్రారంభించాడు. మూడు చుట్లు పూర్తయ్యాయి. స్వామిని దర్శించి ప్రదక్షిణ ముగించిన వారు ప్రహరీ గోడన పక్కన కూర్చుని ఉన్నారు తమ కుటుంబ సభ్యులతో. శార్వరి ఓ పక్కన కూర్చుని కళ్ళు మూసుకుంది. నాలుగవ ప్రదక్షిణ చేస్తూ ఇరువురు మిత్రులు శార్వరిని వెతుకుతూ తిరిగారు. గోడ పక్కన కూర్చుని ఉన్న శార్వరిని ప్రవీణ్ చూశాడు. నవ్వుతూ, ఒరే బావా, అదుగో మా చెల్లి అన్నాడు. తొట్రుపాటుతో సీతాపతి ప్రవీణ్ చెప్పిన వైపు చూశాడు. అతని కళ్లల్లో ఎంతో ఆనందం. మెల్లగా వెళ్ళి కొంచెం దూరంగా శార్వరి పక్కన కూర్చున్నాడు. అతను కళ్ళు మూసుకున్నాడు. ప్రవీణ్ ఇరువురిని చూస్తూ నిలబడ్డాడు. కొన్ని నిమిషాల తర్వాత శార్వరి కళ్ళు తెరిచి లేచింది. ఎదురుగా నిలబడి ఉన్న ప్రవీణ్ను చూసింది. ప్రవీణ్, నీవెప్పుడొచ్చావు? నేనొక్కడే రాలేదు నవ్వాడు. మరి నీతో ఎవరొచ్చారు? ప్రవీణ్ చూపుడు వేలుతో సీతాపతిని చూపించాడు. శార్వరి సీతాపతిని చూసింది. పెదవులపై చిరునవ్వు. సీతాపతి కళ్ళు తెరిచాడు. శార్వరి ముఖంలోకి చూసి నవ్వాడు. శార్వరి సిగ్గుతో చిరునవ్వుతో తల దించుకుంది. వైజాగ్ నుంచి నీకోసం చూడాలని వచ్చాను. ఎలా ఉన్నావు బావా అని అడగవా? చిరునవ్వుతో అడిగాడు సీతాపతి. కళ్ళ ముందే ఉన్నావుగా మెల్లగా చెప్పింది శార్వరి. హైదరాబాద్కు ఎప్పుడు వెళ్తావు? వారం రోజుల తర్వాత. రోజూ మనం కలుసుకోగలమా? వీలు కాదు. ఫోన్లో మాట్లాడచ్చా? కుదరదు.
అయితే రేపు నన్ను వైజాగ్ వెళ్ళిపోమంటావా? అది నీ ఇష్టం. నీకేం సంబంధం లేదా? ప్రస్తుతానికి లేదు. తర్వాత దైవ నిర్ణయం. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు నువ్వు నాకు ఫోన్ చేసేవాడివి. నేను ఒంటరిగా ఉంటే నీతో మాట్లాడేదాన్ని. అది కేవలం మనకున్న బంధుత్వ రీత్యా. నేటి మన రెండు కుటుంబాల మధ్యన ఉన్న సఖ్యత నీకు బాగా తెలుసు. మా అమ్మా నాన్నలు జరిగిన దానికి ఇప్పటికీ ఎంతగానో బాధపడుతున్నారు. మీ నాన్నగారు చేసిన చర్యకు నష్టపోయింది మేము, అవమానం పాలయ్యాం. నీ మనసులో నా పట్ల వ్యామోహంతో కూడిన ఆశల్ని పెంచుకోకు. నీవు ఊహించినట్లు జరగకపోవచ్చు. బంధుత్వాన్ని త్యజించాలనేది నా భావన కాదు. నా చర్యల వల్ల నా కుటుంబ సభ్యులు బాధపడకూడదనే నా అభిప్రాయం. మంచి మనసుతో అర్థం చేసుకో. బాగా చదువు. మంచి వ్యక్తిత్వాన్ని సంతరించుకో. జరగబోయేది నా విషయంలో నా తల్లిదండ్రుల ఇష్టానుసారమే. నాకై నేను మా అక్కల ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోను. వెళ్తున్నాను ఎంతో ఆవేశంతో చెప్పి శార్వరి వెళ్ళిపోయింది. సీతాపతికి భ్రమ కమ్మినట్లయింది. నిశ్చేష్టుడై కొన్ని నిమిషాల పాటు నిలబడిపోయాడు. అతని వాలకాన్ని చూసి ప్రవీణ్ కళ్ళప్పగించి చూశాడు. కొన్ని క్షణాల తర్వాత సీతు, శార్వరి వెళ్ళిపోయింది మెల్లగా చెప్పాడు ప్రవీణ్. ప్రవీణ్, శార్వరి మాటలు నీకు అర్థమయ్యాయా? అయ్యాయి బావా. ఏమర్థమైందిరా? నిజం చెప్పనా అబద్ధం చెప్పనా? నిజం చెప్పరా కసిరినట్టుగా అన్నాడు సీతాపతి. ప్రేమ దోమ అనే కబుర్లు నాకు చెప్పకు. అలాంటి వాటిని నేను వినిపించుకోను. బుద్ధిగా చదువుకొని ప్రయోజకుడిగా తయారవ్వు అని హితోపదేశం చేసింది బావా నీకు. రెండు క్షణాలగి, అవును నీకు చాలా బాధగా ఉంది కదూ? లేదురా, నా కర్తవ్యం నాకు బాగా అర్థమైంది. అంటే కొంతకాలానికి నీకే అర్థమవుతుందిలే పద. నిట్టూర్చి సీతాపతి ముందుకు నడిచాడు. ప్రవీణ్ అతన్ని అనుసరించాడు. వారికి మూడు వందల అడుగుల దూరంలో శార్వరి తన స్నేహితురాలు జ్యోతితో వెళ్తూ ఉంది. సీతాపతి ఆమె వైపుకు పరిగెత్తాడు. రెండు నిమిషాల్లో ఆమె ముందు నిలిచాడు. ప్రవీణ్ కూడా పరుగు ప్రారంభించాడు. శార్వరి అతని ముఖంలో ఆశ్చర్యంతో చూసింది. ఆమె ముఖంలో అతని పట్ల అసహ్యత నిండుకుంది. ఒక ముఖ్యమైన మాట చెప్పాలని వచ్చాను. అలా చూడకు, తప్పుగా అనుకోకు. ఏమిటి? వాణి వదిన మా నాన్నకు జాబు రాసింది. ఆశ్చర్యపోవడం శార్వరి వంతయింది. ఎప్పుడు? తొమ్మిది నెలల క్రితం. ఆ, అవును. ఏమని రాసింది? పెళ్ళైన తర్వాత మనందరి క్షేమ సమాచారాలను తెలుసుకోవాలని మా నాన్నకు చాలాసార్లు ఫోన్ చేసిందట. కానీ ఆయన ఫోన్ ఎత్తలేదు. ఆ కారణంగా చాలా ఆవేదనతో ఉత్తరం రాసింది. నీవు చెప్పింది నిజమేనా? ఎవరి విషయంలోనూ ఎవరితోనూ నేనెప్పుడూ అబద్ధం చెప్పను శార్వరి, ప్రాధేయపూర్వకంగా చెప్పాడు సీతాపతి. కొన్ని క్షణాలు అతని ముఖంలోకి చూసి నిట్టూర్చి thank you ముందుకు వేగంగా నడిచింది శార్వరి. జ్యోతి ఆమెను అనుసరించింది. ప్రవీణ్ సీతాపతిని సమీపించాడు. బావా, మా చెల్లెమ్మ మహాఘాటు కదూ, నవ్వాడు ప్రవీణ్. ఆ, ముందేం జరుగుతుందో చూద్దాం పదా అన్నాడు సీతాపతి. ఇరువురు నడక ప్రారంభించారు.
ఇంకా ఉంది నేటి బాంధవ్యాలు ధారావాహిక పదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, web series కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.